అధిక బరువుతో బాధపడుతున్నారా వినిలాస్ వెయిట్ లాస్ డైట్ ప్లాన్తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి నమస్తే నేను కేశ్ వెల్కమ్ టు సుమన్ టీవీ అనుకున్నట్టుగానే జరుగుతుంది వైసీపీ నుంచి వలసల పరంపర జనసేనలోకి ప్రవాహంలా మారిపోతుంది మాజీ ఎమ్మెల్యే కిలారు రోసయ్య అలానే ఆయన అనుసరిస్తున్నటువంటి అనుచర గణం కూడా వైసీపీకి రాజీనామాలు చేశారు కిలారు రోసయ్య జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో ఇప్పటికే భేటీ అయినట్టుగా సమాచారం ఉంది దానికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా బయటకు వచ్చాయి అతి త్వరలోనే జనసేనలో ఆయన జాయిన్ అవుతున్నట్టుగా సమాచారం ఉంది ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం చంద్ర శ్రీనివాస్ గారు చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం వరుసగా బాలనేని శ్రీనివాస్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక క్లియర్ అయిపోయింది సామినేని ఉదయ్ భాను ఆయన క్లియర్ అయిపోయింది ఇప్పుడు కిలార్ రోసయ్య పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయ్యారు బహుశా విధి విధానాల గురించి చర్చ జరిగినట్టుగా సమాచారం వస్తుంది ఎప్పుడు జాయిన్ అవుతారు ఒక ఉంది ఉంది ఫస్ట్ ఆయన ఆయనతో పాటు చాలా మంది మధ్య సిటి వేణుగోపాల్ లాంటి దర్శి ఎమ్మెల్యే చేసిన వ్యక్తి మిగతా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా వస్తానికి ఇంట్రెస్ట్ కొంత ఉంది ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఎర్రగొండ బాలం ఎమ్మెల్యే కూడా వైసీపీ ఎమ్మెల్యే కూడా వస్తున్నట్టుగా నిన్న ఆయన భేటీలో పాల్గొన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసారు ఆయన కలిసారు కానీ ఆయన కూడా తీసుకో ఎందుకంటే ఆయన శిష్యుడు బాలినేని శిష్యుడు సరే ఏదైనా కానీ అక్కడ జిల్లా స్ట్రాంగ్ అవుతానికి అవకాశం ఉంది ప్రకాశం జిల్లా బాలినేని ద్వారా కృష్ణా జిల్లా సామినేని ఉదయపోయింది ఇకపోతే గుంటూరు గుంటూరు మూడు జిల్లాలు చాలా కీలకమైన జిల్లాలు కోస్తాలో చాలా కీలకమైన జిల్లాలు అందులో నిన్న మనం అనుకున్నట్టు ఫస్ట్ రివీల్ చేసింది ఒక సుమన్ టీవీ మాత్రమే ఇలా రోషి గారు కూడా వస్తున్నారని ఈ రోజు మనం ఫోటోలో చూస్తే కలిశారు అంటే ఒక రోజు ముందు ఏదైనా ముందు మాట్లాడుకోవటం విధి చేసుకోవటం ఒకరికొకరు ఆలోచనలు పంచుకోవటం డేట్ ఫిక్స్ చేసుకోవటం ఏదో ఒక ప్లాన్ ప్రకారం చాప కింద నీరు లాగా విశాఖ తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి ఇప్పుడు కృష్ణ గుంటూరు ప్రకాశం ఒక చైన్ లాగా విస్తరిస్తున్నట్టు అంతే కదా డెఫినెట్గా ఇది ఎవరికి ఉండదండి పార్టీ విస్తరించుకోవాలని దశాబ్దం పైన పోరాడాడు ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ తో ఉన్నాడు అందరూ కూడా జనసేన వైపు భవిష్యత్తు బాగుంటుందని చూస్తున్నారు ఒకవైపు యాజ్ అ డిప్యూటీ సీఎంగా ప్రభుత్వంలో చక్కగా పరిపాలిస్తున్నాడు దేశ ప్రజలను మనల్ని పొందుతున్నాడు ఒకవైపు పార్టీని కూడా బతికించుకోవాలి కదా జిల్లాలు జిల్లాలు కూడా స్ట్రాంగ్ చేసుకోవాలి ఈ రోజున మీరు ఇప్పుడు చెప్పిన కిలార్ రోషి గారు ఉమ్మారెడ్డి గారు అల్లుడు అని చాలా కీలకమైన వ్యక్తి మీకు తెలియదు మాజీ సెంట్రల్ మినిస్టర్ ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీగా వైసీపీలో ఉన్నాడు ఆయన కూడా రేపు మొప్ప ఆయన కూడా కూడా వచ్చేస్తాడు వచ్చేసేస్తాడు అదే విధంగా వాళ్ళ వియంకులు వాళ్ళ ఫ్యామిలీలో ఇప్పుడు రోజు గారు తిరుపతి ఎమ్మెల్యే అరణ శ్రీనివాసులు గారు కాబట్టి ఇప్పుడు ఈయన గుంటూరు ఎంపీగా పోటీ చేశాడు పొన్నూరు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన మొన్న గుంటూరు ఎంపీగా పోటీ చేశారు గుంటూరు ఎంపీ అంబడి తిరుపతి రాయుడు అనుకున్నారు ఆయన నా వద్దు రాజకీయ బాబు జగన్మోహన్ రెడ్డి గారు అసలు వద్దని చెప్పి పవన్ దగ్గరికి వెళ్ళిపోయాడు అదే సిచువేషన్లో కిలార్ రోషి గారు అక్కడ పోటీ చేశాడు ఆయన తగిన ప్రాధాన్యత ఇవ్వట్లేదు కష్టపడిన వాళ్ళకి పార్టీలో కోవట్లుగా ప్రాధాన్యత ఇస్తున్న ఉద్దేశంతో అసమ్యతలు ఆయనతో పాటు ఆయన ఒక్కడే వెళ్తా ఇప్పుడు ఈ రోజునే ఆరుగురు కార్పొరేటర్లు రాజీనామా చేశారంటే వైసీపీకి ఎటువంటి గడ్డు పరిస్థితి ఉందో అక్కడ విడుదల రచన ఉంది ఆరోగ్య శాఖ మంత్రిగా లెల్లాప్పిరెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు మరి అంతమంది క్వీన్ క్వీన్షిప్ చేసిన నాయకులు అంతమంది ఉన్నా వైసీపీని నమ్మట్లేదంటే వైసీపీకి భవిష్యత్తు లేదనే భావించబట్టి ఈ రోజున ఆరుగురు కార్పొరేట్లు రాజీనామా చేయటం కిలా రోషి గారు రాజీనామా చేయటం రేపు సామినేని ఉదయ భార్గ్ గారితో పాటు ఇదే ఒకేసారి జాయిన్ రేపే జాయిన్ అవుతున్నారు మంగళగిరి పార్టీ ఆఫీసులో మంగళగిరి పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జాయిన్ అవుతున్నారు అయితే అండి కేశవ్ గారు ఒకటే అది కొత్త కొత్తగా పెట్టిన పార్టీ ఎప్పుడూ గెలవని పార్టీ అధ్యక్షుడే గెలవలేదు అనే పరిస్థితి నుంచి చూస్తే క్రమేపు ఒక సిస్టమేటిక్ గెలుతున్నారు అంటే చాప కింద నీరులాగా ఈ పార్టీ విస్తరిస్తుంది అనుకోవాలి కదా ఉత్తరాంధ్ర మనం చూసాం వంశీకృష్ణ యాదవ్ తర్వాత పంచకల్ల రమేష్ ఏమైనా చూసాం తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో సున్నాకే పరిమితం చేస్తున్నాడు వైసీపీని చేసి చూపించాడు ఇకపోతే కోస్తా మీద ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేశాడు కోస్తా తుఫాను కోస్తా దాటేటట్టుంది అని అనుకుంటాం కదా మనం అదే విధంగా ఉంది ఇక రాయలసీమ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ నెక్స్ట్ ఉంటుంది నెక్స్ట్ చాలా మంది కేత కార్పొరేటర్లు వస్తున్నారంటే ఇప్పుడు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిస్థితి అంటే మొత్తం అది కూడా అవకాశం నెక్స్ట్ అదే ప్లాన్ ఉంటుంది ఎందుకంటే కీలకమైనది గుంటూరు మున్సిపాలిటీ విజయవాడ మున్సిపాలిటీ గుంటూరు ఎట్లా రాజమండ్రిలో విశాఖపట్నం గుంటూరు ట్విన్ సిటీస్ డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు విజయవాడ గు అవును గుంటూరునంత తేలిగ్గా టీడీపీ జనసేన వదిలిపెట్టుకోదు ఎందుకంటే అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉంది కాబట్టి ఈ గుంటూరుని ఏదైతే సికింద్రాబాద్ హైదరాబాద్ లాగా ట్విన్ సిటీ అనేది ఒక ఫార్ములా విజయవాడ గుంటూరు మధ్య మే బైపాస్ ఉండదు అవే నెంబర్ ఫైవ్ ఉంటుంది కనెక్టివిటీ బాగుంటుంది దీన్ని అభివృద్ధి చేద్దామన్న కాన్సెప్ట్ ఉంది కాబట్టి మేయర్ది నెక్స్ట్ మీరు కూడా కాన్సన్ట్రేషన్ చేస్తారు ఇక మెయిన్ వీళ్ళే వస్తున్నారంటే ఎంపీ అభ్యర్థులు ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు అక్టోబర్ సెకండ్ కానీ ఫిఫ్త్ కానీ అంటున్నారండి ఆయన ఇచ్చిన టైం బట్టి పవన్ కళ్యాణ్ గారు ఓకే అన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో వేలాది మంది సమక్షంలో అందరూ కూడా చాలా కీలకమైన వైసీపీ నాయకులు అందరూ కూడా ఒంగోలులోనే జాయినింగ్ ఆయన డేట్ పెట్టుకున్నారు ఇంకా ఎవరెవరు వస్తున్నారు మీరు ఇందాక రాయలసీమ అంటున్నారు రాయలసీమలో కేతిరెడ్డి గారు ఆల్రెడీ ఆయన ఇష్టత చూపించినట్టుగా దాని ఇంకా క్లియరెన్స్ కేతిరెడ్డి గారు రావాలి నుంచి గ్రీన్ సిగ్నల్ రా గ్రీన్ అక్కడ నుంచి రావాలి గ్రీన్ సిగ్నల్ ఎందుకంటే ఈ సీట్లు బెర్త్లు అన్ని కూడా చూసుకోవాలి కదా ఎవరెవరు సామాజిక సమీకరణలు ఏ విధంగా ఎవరు ఏ విధంగా పార్టీకి రేపు వచ్చిన తర్వాత తలనొప్పి కాకూడదు కేతిరెడ్డి గారు వస్తే మరి అక్కడ ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ గారు మినిస్టర్ గారు బీజేపీ చాలా రకాల ఎలిగేషన్స్ ఆరోపణలు ఒకరి మీద ఒకరు చేసుకున్నారు ఒకరి మీద ఒక సమయంలో రాజకీయాలు ఎన్ని ఉంటాయి సార్ ఒకరు ఒకరు ఆరోపించుకుంటారు పాలిటిక్స్ ఎప్పుడు ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు రాజకీయాలు శాశ్వత చేతులు శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు అట్ అనుకుంటే పరిటాలు చేయడం కూడా ఒప్పుకోపోవచ్చు ఇవన్నీ ఉంటాయి అక్కడ సీటు కూడా కాదని చెప్పి బీజేపీకి ఇచ్చారు మరి అదే సమయంలో కేతి రెడ్డి తీసుకుంటారు లేదనేది ఒకటి అదేవిధంగా గోదావరి జిల్లాల నుంచి ఆయన తోట త్రిమూర్తులు గారి పేరు కూడా వినపడుతుంది వాళ్ళు కూడా ఇష్టంగా ఉన్నారు ఎందుకంటే పార్టీ భవిష్యత్తు అనేది వాళ్ళు రాజకీయ జీవితం చూసుకుంటారు ఎంతో మంది చూశారు కాబట్టి వీళ్ళు కాబట్టి ఆయనది కూడా ఇంకా క్లియరెన్స్ అనేది రాలేదని చెప్తున్నారు ఏదేమైనా కానీ ఇవి వెయిటింగ్ లిస్ట్ పెద్దగానే ఉంది ఈ వలసలు మామూలుగా లేవు పెద్దగానే ఉంది రాబోయ రోజు ఇంకెవరొస్తారు మనం వెళ్ళి రాయుడు రైతు థ్యాంక్ యూ జన్ శ్రీనివాస్ గారు ఇది వెయిటింగ్ లిస్ట్ రోజు రోజుకి పెరుగుతుంది గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు ఎవరికి వస్తుందో అనేటువంటి ఎదురు చూస్తున్నారు కొంతమంది నేతలు పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి క్లియరెన్స్ తో కిలార్ రోసయ్య జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఖాయం అయిపోయింది ఆయనతో పాటు కార్పొరేటర్లు కూడా ఆ పార్టీలోకి వెళ్తున్నారు ఇదే క్రమంలో ఐదారుగురు కార్పొరేటర్లు రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి కృష్ణా గుంటూరు జిల్లాలో బలమైన ముద్ర వేసేందుకు కావాల్సినటువంటి యంత్రాంగాన్ని ఇప్పటి నుంచే జనసేన పార్టీ సమకూర్చుకుంటున్నట్టుగా శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు ఇది స్పెషల్ డిస్కషన్ కీప్ వాచింగ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి